Welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను నూట యాభై గజాలతో ఉన్న ఒక మంచి ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది మనకి నార్త్ వెస్ట్ కార్నర్ ఫేసింగ్లో అయితే ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉందండి. చాలామంది నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ కోసం అయితే చూస్తూ ఉంటారు. సో వారికైతే ఒక ఇల్లు అయితే మంచిగా అయితే సెట్ అవుతుంది. Forty into sorry thirty into forty five డైమెన్షన్స్తో నూట యాభై గజాలతో ఈ యొక్క ఇల్లు అయితే అవైలబుల్గా ఉంది. ముప్పై ఇంటూ నలభై ఐదు ఒక సైజులోనే ఉంటాయండి. G plus one plus penthouse కూడా ఉంటుందండి దీంట్లో. ఫస్ట్ మనకి గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే వన్ బిహెచ్కే ఉంటుంది, త్రీ కార్స్ పార్క్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే టూ బిహెచ్కే ఉంటుంది. పైన పెంట్ హౌస్ చూసుకుంటే వన్ బిహెచ్కే అయితే ఉంటుంది. బోర్ ఉంటుందండి, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంటుంది. మంచి లొకేషన్లో అయితే ఒక ఇల్లు అయితే అవైలబుల్గా ఉంది. మరి లొకేషన్ కూడా మీకు డౌట్ ఉంటే ఎక్కడ ఉంటుందండి, సాగర్ హైవేకి ఉంటుందండి. ఇది జస్ట్ మనకి ఎలా ఉంటుందంటే L B Nagar metro station just five kilometres దూరంలో ఈ యొక్క ఇల్లు అయితే అవైలబుల్గా ఉంది. సాగర్ హైవేకి అతి సమీపంలో నూట యాభై గజాలతో ఉన్న ఒక ఇల్లు అయితే ప్రజెంట్ మనకి సేలింగ్కి వచ్చింది. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్, చాలామందికి ఎల్బీ నగర్ తెలిసి ఉంటుంది కాబట్టి నేను ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి సాగర్ హైవేకి వెళ్తుంటే జస్ట్ ఇది మనకి ఫైవ్ కిలోమీటర్స్ రేడియేషన్లో నియర్ బిఎన్ రెడ్డి నగర్లో ఈ యొక్క ఇల్లు అయితే సేలింగ్ అయితే వచ్చింది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. దీని యొక్క ప్రైస్ చూసుకుంటే మనకి కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నాడని ఓనర్ వచ్చేసి one crore sixty five lakhs negotiable ఉంటుంది. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటుంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు లోన్కి వెళ్ళినా కూడా లోన్ కూడా వస్తుంది. సో అటువంటి ఫెసిలిటీ కూడా మీకైతే ఉంటుంది. ఈ యొక్క ఇల్లు తీసుకుంటే ఇది కొత్త కొత్త ఇల్లు అండి. ఇది new construction house, ready to move అండి. మంచి ఇల్లు అయితే ఉందండి ఇది. మీకు ఒకవేళ కావాలనుకుంటే కాల్ చేయండి. Thank you.